తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోనియా గాంధీ మెప్పు కోసం మాత్రమే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చారని డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్యానాయక్ దుయ్యబట్టారు. తెలంగాణ రాష్ట్రంలో నియంత పాలన కొనసాగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్రంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు గుడిపి నవీన్ రావు మరియు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, యువ నాయకుడు కేటీఆర్ గారి నాయకత్వం. జరుపుకోవడానికి, చెయ్యి గుర్తు పెట్టుకొని జరుపుకోవడానికి తెలంగాణ తల్లి పేరు పెట్టి మరో డ్రామా ఇది. సోనియా గాంధీ గారిని సంతోషపెట్టడానికి, రాహుల్ గాంధీ గారిని సంతోషపెట్టడానికి, ప్రియాంక గాంధీని సంతోషపెట్టడానికి చేతి గుర్తు పెట్టి ఆ కిరీటం అన్నీ తీసేసి, బతుకమ్మ అన్నీ తీసేసి, ఏ అమ్మవార్ల కూడా కూడా విగ్రహం చూసినా మీరు కిరీటం ఉంటుంది. ఏ అమ్మవారు ఏ గుళ్ళో పోయినా మెడలో హారాలు ఉంటాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ తల్లి చూడండి, పేపర్లో చూడండి, ఏది లేకుండా కోసి కాదు, వాడు తెలవనోడు అయినా కూలిపోయే అమ్మాయి అని అన్నాను. కాబట్టి దీన్ని తీవ్రంగా నిరసిస్తూ దయచేసి మీ అందరికీ ఇక్కడ చెప్తున్నా, మీరందరూ కూడా మీ మీ ఫోన్లలో సోషల్ మీడియాలో పెట్టి షేర్ చేయండి. ఇది బాగా ఖండిస్తూ నిర నిరసిస్తూ ఇది అన్యాయం, అక్రమం. తల్లులను ఎవడైనా మారుస్తాడా? తెలంగాణ తల్లిని ఇవాళ రేవంత్ రెడ్డి మార్చిండు సొంత తల్లిని అన్నట్టుగా. ఆయన నిన్న అది కూడా ఆయన గాంధీ భవన్లో పెట్టుకుంటే మనకేం అభ్యంతరం లేదు, ఆయన ఎన్నైనా పెట్టుకొని మనకేం అభ్యంతరం. కానీ సెక్రటేరియట్ ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆస్తి, అధికార దాన్ని సరిపేటువంటి ప్లేస్, నిర్వహించేటువంటి ప్లేస్ అక్కడ పెట్టి.